నమస్తే, welcome to doctor స్వతంత్ర. వయస్సు పెరిగే కొద్దీ మనిషిలో వచ్చే మార్పులు ఎన్నో ఉంటాయి. వాటితో పాటుగా ముఖంపై ముడతలు, ఉదరం, తొడలు మరియు చేతుల వంటి ప్రాంతాల్లో అధిక కొవ్వు చేరడం లాంటివి. వీటి నుండి బయటపడేందుకు కాస్త ప్రయాసపడినప్పటికీ మెరుగైన ఫలితం కోసం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో తెలుసుకోవటం మంచిది. మరి ఇప్పుడు కూల్ స్కల్ప్టింగ్, హైపోఫేషియల్ ట్రీట్మెంట్స్ గురించి తెలుసుకుందాం. Doctor Madhavi's advanced skin and hair laser clinic doctor Madhavi గారు మనతో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. అలాగే డాక్టర్ గారితో మాట్లాడాలనుకునే వారు స్క్రీన్ మీద నెంబర్స్ కాల్ చేసి లైవ్లో మాట్లాడుకోవచ్చు. గుడ్ ఆఫ్టర్నూన్ డాక్టర్ గారు.
Good afternoon.
Madam, ముందుగా మనం హైపోఫేషియల్ గురించి తెలుసుకుందాం. అసలు ఈ హైపోఫేషియల్ అంటే ఏంటి? ఇది ఎవరికి చేస్తారు?
HIFU అన్నది హై ఇంటెన్సిటీ ఫోకస్ అల్ట్రాసౌండ్ అండి, దాని యొక్క మెయిన్ ఫుల్ ఫామ్.
ఓకే.
సో ఈ హైఫు అన్నది మనకి ఇప్పుడు ఈ ఒత్తిడి, స్ట్రెస్ ఇవన్నీ ఉండడం వల్ల starting from thirty five years నుంచి కొంచెం కొంచెం ముడతల్లాగా రావడం, ఫేస్ డల్ అవ్వడం, సాగినెస్ ఫామ్ అవ్వడం జరుగుతుందన్నమాట. సో వీళ్ళల్లో హైఫు అనేది కామన్గా చేయించుకుంటుంటారు.
ఓకే.
సో దీన్ని మెయిన్లీ మనకి anti ageing, anti wrinkle treatment అని కూడా అంటూ ఉంటాం అనమాట.
సో అంటే ఇది ప్రతి ఒక్కరికి ఇలా వచ్చిన వాళ్ళకి అందరికీ ఇదే చేస్తూ ఉంటారా, లేదా అందరికీ సెట్ అవుతుందంటారు ఇది అసలు?
సో ఈ హైఫు ఏదైతే ఉందో ఈ హైఫు అన్నది నాన్ ఇన్వెసివ్ ట్రీట్మెంట్ అనమాట. అంటే ఎక్కడా కూడా ఒక చిన్న ఘాటు కానీ ఒక నీడిల్ ప్రిక్ కానీ ఏమీ లేకుండా కూడా ఈ ప్రొసీజర్కి మనం ఎలిజిబుల్ అవుతారు. So every patient from thirty five forty years నుంచి they are most eligible అనమాట. బాగా ముడతలు వచ్చి ఇంకా ఏజింగ్ బాగా ఎక్కువైపోయిన వాళ్ళకి యూజువల్గా ఇది వర్క్ అవ్వదు.
వర్క్ అవ్వదు.
Because ఇది ఏంటంటే స్టార్టింగ్ స్టేజెస్లో ఉన్నప్పుడు మాత్రమే ఈ మిషన్ అనేది బాగా యూజ్ అవుతుంది అనమాట.
అంటే దీన్ని ఎలా గుర్తించాలంటారు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు?
యూజువల్గా ఏంటి అంటే డర్మటాలజిస్ట్ దగ్గరికి మీరు అప్రోచ్ అయినప్పుడు సో మేము స్కిన్ అనేది అనాలిసిస్ చేస్తాం. సో స్కిన్ అనలైజ్ చేసినప్పుడు స్కిన్ ఆ thickness of the skin, tightness ఎలా ఉంది ఏంటి, ఈ జాస్ ఏమైనా దిగిపోయిందా, ఫోర్ హెడ్ ఏదైనా ఇక్కడ రింకిల్స్ ఫామ్ అయ్యా, ఐబ్రోస్ కింద దిగిపోయా, ఇవన్నీ కూడా అసెస్ చేస్తాం. సో అసెస్ చేసేటప్పుడు వాటి యొక్క డెప్త్ బట్టి, అంటే వాటి యొక్క కండిషన్ బట్టి యూజువల్లీ టేక్ the patient అనమాట.
ఓకే.
సో కొంతమంది ఇప్పుడు మనకి ఇప్పుడు చూసుకుంటే మనకి అరవై ఏళ్ళు డెబ్ ఫిఫ్టీ ఇయర్స్ వచ్చే వాళ్ళు కూడా they look very age, బాగా ఏజ్డ్లా కనిపిస్తారు.
ఎస్.
బాగా ఏజ్డ్గా ఉండి స్కిన్ అంతా దిగిపోయి సాగిగా ఉన్నప్పుడు ఈ హైఫు అనే ట్రీట్మెంట్ కొంతవరకు పనిచేస్తుంది. వాళ్ళల్లో వేరే ట్రీట్మెంట్స్ అనేవి ఉంటాయి అన్నమాట. యాంటీ ఏజింగ్లో మనకి థ్రెడ్ లిఫ్టింగ్ అని, ఫిల్లర్ ట్రీట్మెంట్ అని ఇట్లాంటివి చేస్తూ ఉంటాం.
అంటే minimum thirty five to fifty years వాళ్ళకి ఈ ట్రీట్మెంట్ అనేది కరెక్ట్ బాగా వర్క్ అవుతుంది.
ఈ ట్రీట్మెంట్ అనేది బాగా వర్తిస్తుంది,
సో ఓకే, ఈ ట్రీట్మెంట్ అనేది మీరు అంటే ఎన్నిసార్లు చేయించుకోవాల్సి ఉంటుంది? వన్ టైంకి సెట్ అయిపోతుందా?
యూజువల్గా ఇది ఒక వన్ టు టూ సెషన్స్ ఉంటాయండి. సో ఈ ఏమీ ఉండదు, బేసికలీ ఒక కూల్ జెల్ ఉంటుంది అనమాట. సో కూల్ జెల్ అనేది ఫేస్ మీద అప్లై చేసుకొని ఈ హైఫో అనే మెషిన్ ఏదైతే ఉంటుందో అది ఓన్లీ మనకి బాగా హీటప్ చేస్తుంది టిష్యూని. హీటప్ చేసే టిష్యూని కొల్లాజిన్ అనే దానికంటే మన స్కిన్ గ్లోగా ఉండాలి చేయాలి అంటే స్కిన్ బేసికలీ మనకి రెండు లేయర్స్ ఉంటాయి. ఒకటి సూపర్ఫిషియల్ లేయర్ ఎపిడెర్మిస్ అంటూ ఉంటాం, రెండోది డీపర్ లేయర్స్ డెర్మిస్ అనమాట. సో ఈ సూపర్ఫిషియల్ లేయర్ డెర్మిస్ కింద నుండే భాగంని సబ్క్యూటేనియస్ ఫ్యాట్ అంటుంటారు. సో ఈ డెర్మిస్లో మనకి కొల్లాజిన్ అనే టిష్యూ మనకు ఉండాలి.
ఓకే.
సో ఆ కొల్లాజిన్ ఎంత బాగా ఉంటే స్కిన్ అంత టైట్గా ఉంటుందన్నమాట. సో ఈ హైఫో అన్నది కొల్లాజిన్ ఇండ్యూస్ చేస్తుంది.
ఓకే.
సో కొల్లాజిన్ ఇండ్యూస్ చేయడం వల్ల స్కిన్ టైట్ అవుతుంది. సో టైట్న్ అప్ అవడం వల్ల ఫేస్ అనేది లిఫ్ట్ అవుతుంది అనమాట. సో అట్లాగా మనకి ఒక కొంత ఏజ్ అర్లీగా ఉన్నట్టు యంగ్గా ఉన్నట్టు కనిపిస్తారు చేయించుకునేటప్పుడు.
ఓకే. అంటే ఈ ముడతలు రావడం అనేది చాలా మంది కామన్. చాలా మందికి ఇంకా థర్టీ ఫైవ్ బిలో చాలా చిన్న వయసు నుంచే రావడం స్టార్ట్ అవుతూ ఉంటాయి. సో వాళ్ళకి ఏం చెప్తారు అసలు, వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
యూజువల్గా మనకి ఏజింగ్ అనేది ఎక్కువ మటుకు జెనెటిక్తో లింక్ అయి ఉంటుంది. సో జీన్స్ అనేవి ప్లే చేస్తుంది మెయిన్ రోల్. సో కొంతమంది చూస్తే ఇప్పుడు they look so young. So even అసలు అసలు వాళ్ళకి అసలు ఏం చేశారు, అమృతం తాగేశారా అన్నట్టు అనిపిస్తారు. అంటే they look so young and beautiful even at the age of sixties and seventies. మన సెలబ్రిటీస్ని వీళ్ళు చూసుకుంటే కొంతమందికి ఏంటి అంటే ఈవెన్ దో ఎంత కేర్ తీసుకున్నా, ఎంత చక్కగా క్రీమ్స్ పూసేసుకున్నా, ఎంత ఎక్సర్సైజ్ చేసినా but still they age. So ఇవన్నీ కూడా మన ఇన్హెరిటెడ్గా మనకు కనిపిస్తూ ఉంటాయి. సో ఏజింగ్ అన్నది అంటే ఇవన్నీ కూడా జెనెటిక్గా ప్లే చేస్తాం. మన పేరెంట్స్ నుంచి, మన గ్రాండ్ పేరెంట్స్ నుంచి ఆ పోర్ట్రేట్, ఆ డేట్, ఆ లుక్ అనేది మనకు చేంజ్ అవుతుంటుంది. సో జీన్స్ అనేది చాలా important first thing. Second thing మన ఆరోగ్యం అన్నమాట. మనం మన తీసుకునే ఆహారపు అలవాట్లు, diet. So processed foods, high calorie foods ఇవన్నీ ఎక్కువ తీసుకునేటప్పుడు న్యాచురల్ ఏజింగ్ అనేది కొంచెం అర్లీగా వస్తూ ఉంటుంది.
ఓకే.
సో పూర్వం కాలంలో ఉన్న ఏజ్డ్ పీపుల్కి ఇప్పుడున్న యూత్ చూసుకుంటే, ఇప్పుడున్న సిచ్యువేషన్ చూసుకుంటే మోర్ అర్లీగా సైన్స్ ఆఫ్ ఏజింగ్ కనిపిస్తున్నాయి.
Yes ma'am.
Stress third factor, fourth నిద్ర. సో నిద్ర అనేది లేకపోయినా కూడా మోస్ట్లీ ఏజింగ్ అనేది ఫాస్ట్గా వచ్చేస్తుంది.
ప్రజెంట్ డేస్లో ఎవరు టైంకి పడుకోరు, టైంకి లేవడం.
పడుకోవట్లేదు.
సో అండ్ వర్క్ స్ట్రెస్ కూడా ఎక్కువైపోతుంటుంది. ఎస్.
అండ్ లాస్ట్లీ మనకి సన్లైట్. సో సన్లైట్ ఎక్కువగా ఎక్స్పోజ్ అయ్యి యూవీ రేడియేషన్, చాలామంది ఏమనుకుంటారంటే సన్లైట్ అంటే ఓన్లీ ఎండలోకి మేము వెళ్ళట్లేదు అనుకుంటుంటారు. యూవీ రేడియేషన్ అనేది కంప్యూటర్స్ నుంచి, ఆర్టిఫిషియల్ లైట్స్ నుంచి, వీటి నుంచి వచ్చేవన్నీ కూడా they are all U V radiation.
yes, ఇంకా Mobiles నుంచి.
సో ఇవన్నీ యూవీ రేడియేషన్ ద్వారా ఎక్స్పోజ్ అయ్యేటప్పుడు కూడా స్కిన్ అనేది ముడతల్లాగా ఏజింగ్ అనేది ఫాస్ట్గా రావడానికి అవకాశాలు ఉంటూ ఉంటాయి. And Hormonal changes, thyroid కానీ, షుగర్ కానీ, పీసీఓడి హార్మోన్ ఇంబ్యాలెన్సెస్ కానీ, ఇవన్నీ కూడా ఇట్లాగా చెప్పుకుంటూ ఉంటే కొన్ని కొన్ని హెల్త్ ఇష్యూస్ ఉంటూ ఉంటాయి.
okay.
So chronic health issues, rheumatoid arthritis కానీ, ఎస్ఎల్ఈ అనే కండిషన్స్ కానీ ఇట్లాంటివి వచ్చినప్పుడు వాళ్ళకి అర్లీగా they go into ageing అనమాట.
Okay.
మెడికేషన్స్, కొంతమంది మెడికేషన్స్ వాడుతూ ఉంటారు డిజీజ్ వచ్చినప్పుడు. సో ఈ మెడికేషన్స్ వల్ల కూడా ఫాస్ట్గా they go into the ageing principles. So హెల్తీగా ఉండేటప్పుడు లుక్ యంగ్ లుక్ అనేది ఉంటుంది.
సో ఏజ్ అవుతున్న కొద్దీ మన ఈ నేను చెప్పిన ఈ పై వాటిలో ఏది డిఫరెన్స్ వచ్చినా కూడా ఏజింగ్ అనేది ఫాస్ట్గా వస్తుంది అనమాట.
ఓకే. సో అయితే ఇప్పుడు ఈ హై ఫేషియల్ చేయించుకోవడం చేయించుకున్న తర్వాత అసలు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? ఫుడ్ డైట్ కానీ ఏదైనా మెయింటైన్ చేయాల్సి ఉంటుందంటారా?
ఇది సింపుల్ ఆఫీస్ ప్రొసీజర్ అండి.
ఓకే.
అంటే సపోజ్ మనకి బ్రేక్ ప్రొసీజర్ అనమాట. సో మనం ఎంత బిజీగా ఉన్న షెడ్యూల్లో కూడా సడన్గా వచ్చి మేడం నాకు ఇది ట్రీట్మెంట్ చేయించుకోని అంటే ఒక ట్వంటీ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్లో ఫినిష్ అయిపోతుంది. సో ఆ మెషిన్ అనేది మనకి ఇన్బిల్ట్ కూలింగ్ ఉంటుంది.
ఓ, చాలా ఫాస్ట్.
సో ఫేస్కి లైన్స్ లాగా మార్క్ చేసుకొని ఎక్కడైతే మనకి సాగింగ్ లాగా ఉంది అంటే అక్కడ షార్ట్స్ లాగా ఇస్తాం అనమాట. ఇచ్చి ఫటాఫట మన షార్ట్స్ ఇచ్చేసి పది నిమిషాల్లో ఫినిష్ చేసుకుని పంపించేస్తాం. సో the main process దీనికి వచ్చే రిజల్ట్స్ ఇవన్నీ కూడా సిక్స్ వీక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట. సో సిక్స్ వీక్స్ నుంచి ఎయిట్ వీక్స్ టైంలోనే usually they get the results. So ఆ టైంలో జరుగుతుంది. బట్ ప్రాసెస్ అయితే మాత్రం very simple, ten to fifteen మినిట్స్లో they'll get the finish of the procedure.
Okay. And ఈ ఫేషియల్ తర్వాత సిరమ్స్ కానీ క్రీమ్స్ కానీ అంటే మీరు ఏమన్నా ఇస్తారా వాళ్ళకి, లేదంటే వీళ్ళు ఎవరు ఓన్గా ఏమన్నా యూస్ చేసుకోవచ్చు అంటారా?
యూజువల్గా ఏ ప్రొసీజర్ అయినా డెర్మటాలజిస్ట్గా మేము చేసేటప్పుడు మేము ఓవరాల్గా పేషెంట్కి ఒక కాంబినేషన్ లాగా చూసుకుంటాం. ఓన్లీ ప్రొసీజర్ చేయించుకొని సీరమ్స్ లాగా ఏమి యూస్ చేసుకోకుండా, సన్ స్క్రీన్స్ ఏమీ వాడకుండా, బేసిక్ కేర్ అనేది ఏమీ లేకపోతే మాత్రం వాళ్ళకి అంత అప్రిషియేట్ చేయలేరు రిజల్ట్స్. సో ఈ ప్రొసీజర్తో పాటు we usually give some serums కూడా ఇస్తాము వాళ్ళకి బెటర్మెంట్ రావడం కోసం. It's only purely మన మెయింటెనెన్స్ కోసం అనమాట. రెటినాల్ బేస్డ్ క్రీమ్స్ అని ఉంటాయి, సీరమ్స్ అని ఉంటాయి.
ఓకే.
సో ఈ రెటినాల్ బేస్డ్ సీరమ్స్ ఇవన్నీ వాడేటప్పుడు ఫైన్ లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి ఫాస్ట్గా ఇంప్రూవ్ అవుతాయి. So it's like combination sunscreens, ఈ night creams and HIFU, it's like combo అనమాట.
అంటే కంటిన్యూస్గా ఎప్పటి వరకు యూస్ చేయాలంటారు ఇది చేయించుకున్న తర్వాత?
సో ఇవి మనకి మెయింటెనెన్స్ అండి. స్కిన్ అనేది ఎక్స్పోజ్డ్ ఆర్గన్ కదా. సో ఎక్స్పోజ్ ఆర్గన్స్ మనకి హార్ట్ లాగా, గుండె లాగా, లేకపోతే లివర్ లాగా కనిపించలేని ఆర్గన్స్ కావు ఇవి. రెగ్యులర్గా మనం ఎక్స్పోజ్ అవుతాం, బయట తిరుగుతాం, పొల్యూషన్స్లో ఉంటాం, మన స్ట్రెస్ అంతా మన ఫేస్ మీద కనిపిస్తుంది.
ఎస్, అవును.
సో ఈ ఫేస్ మీద కనిపించేటప్పుడు న్యాచురల్ మెయింటెనెన్స్ అనేది it's life time maintenance. ఎవరైతే అందంగా ఉండాలి చేయాలనుకునేటప్పుడు కొన్ని రోజులు they have to maintain the skin with good diet, with good serums and these things అనమాట.
ఓకే. అండ్ చాలామంది వెయిట్ కింద కూడా బాధపడుతూ ఉంటారు. సో బాడీ షేప్ కానివ్వండి, సో అసలు బాడీ షేప్కి అండ్ వెయిట్ లాస్కి డిఫరెంట్ ఏంటంటారు?
మీరు గమనిస్తూ ఉంటే మనం రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటాం. సో రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేస్తున్నప్పుడు ఓవరాల్గా మనం కొంతవరకు వెయిట్ అది కంట్రోల్లో ఉంటుంది, హెల్తీగా అనిపిస్తాం. కానీ సడన్గా చూస్తే మన పొట్ట భాగంలో కానీ, లేకపోతే మనకి ఆర్మ్స్ భాగంలో కానీ, లేకపోతే మనకి థైస్ భాగంలో కానీ కొన్ని ఫ్యాట్ పాకెట్స్ ఉండిపోతుంటాయి.
ఎస్.
సో ఈ ఫ్యాట్ పాకెట్స్ ఉంటేప్పుడు మనకు బాధగా అనిపిస్తుంది, అంత ఎక్సర్సైజ్ చేస్తున్నాం, అంత మంచి డైట్ తీసుకుంటున్నాం, జంక్ ఫుడ్స్ ఏం తినట్లేదు, ఎట్లా దీన్ని కవర్ చేసుకోవాలనుకుంటూ ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి ఇది బిగ్ బూమ్ అనమాట. సో దీన్ని మనకి కూల్ స్కల్ప్టింగ్ టెక్నిక్ ద్వారా ఈ ఫ్యాట్ ఏదైతే ఉందో వాటిని ఫ్రీజ్ చేసుకోవచ్చు. చాలామందికి ఈ ఫ్యాట్ టెక్నిక్స్ అనగానే భయం వేసేస్తుంది.
అవునండి.
Because celebrities ఇవి ఇవి వినేటప్పుడు కొన్ని కొన్ని బ్యాడ్ ఎక్స్పీరియన్స్ వాళ్ళ మైండ్లో థాట్ వస్తుంది. సో మనం చేసే ప్రొసీజర్లో ఏంటి అంటే ఇవి నాన్ ఇన్వేజివ్.
ఎస్.
ఇప్పుడు మన HIFU ఎలాగైతే మనకి నాన్ ఇన్వేజివ్ అంటే ఎక్కడ ఇంజెక్షన్స్, ఎక్కడ ప్రిక్స్ ఏమి ఉండవు.
మిషన్ జస్ట్ పాయింట్స్ కింద ఇచ్చినప్పుడు డైరెక్ట్గా machine itself will handle to get the newer skin.
Okay.
Same way మనకి ఫ్యాట్ ఫ్రీజింగ్ చేసేటప్పుడు మనకి ఇక్కడ స్క్రోల్ అవుతున్న పిక్చర్స్ చూసుకుంటే ఆ ఫ్యాట్ ఫ్రీజింగ్ హ్యాండ్ పీస్ ఏదైతే ఉందో, హ్యాండ్ పీస్ ఎక్కడైతే మనకి ఫ్యాట్ ఉంటుందో ఆ ఏరియాస్లో పెట్టి పేషెంట్ కానీ బీ అంటే బ్లడ్ ప్రెషర్ ఇవన్నీ మనం ముందుగా మానిటర్ చేసేస్తాం, బేసిక్ టెస్ట్ అది చేయించుకుంటాం. ఫిట్గా ఉన్న తర్వాతనే we go for the procedure. చేసిన తర్వాత హాయిగా వాళ్ళు రిలాక్స్ అవుతూ ఒక half an hour to one hour relax అవుతూ ఉంటారు క్లినిక్స్లో. కూల్గా హాయిగా ఆ ఫ్యాట్ ఏదైతే ఉంటుందో స్టబర్న్గా ఉంటుందో ఈ మిషన్ ద్వారా అది ఫ్రీజ్ చేస్తుంది. సో ఫ్యాట్ అనేది బెలూన్స్ లాగా అనమాట, బబుల్స్ లాగా, ఎయిర్ బబుల్స్ బెలూన్స్ లాగా పొంగి ఉన్నవి ష్రింక్ చేసేస్తుంది. సో ఎప్పుడైతే ష్రింక్ చేసేస్తుందో థిన్ అనేది స్కిన్ అనేది థిన్ అవుతుంది. సో వాళ్ళకి ఆ స్టబర్న్ ఫ్యాట్తో బాధపడే అందరికీ ఇది మంచి అడ్వాంటేజెస్.
ఓకే అండి. ఇప్పుడు చాలామందికి మొహం కూడా ఉబ్బుతూ ఉంటుంది కదా, మొహం అంటే ఉబ్బరంగా అయిపోయింది అనేసి ఫీల్ అవుతుంటారు. సో వాళ్ళు కూడా ఇదే ప్రాబ్లం ఉందంటారా, లేదంటే మొహం ఉబ్బరం అనేది వేరేదంటారా? సో దానికి ఏం రెమెడీస్ ఫాలో అవ్వాలంటారు?
సో ఏ స్కిన్ సంబంధించిన థింగ్స్ మీరు చెప్పినట్టు ఫ్యాట్ గెయిన్ కానీ, లేకపోతే ముడతలు కానీ, లేకపోతే డబుల్ చిన్ కానీ, ఇవన్నీ ఓవరాల్గా మనకి ఇంప్రూవ్ అవ్వాలి అంటే మీరు ఆల్వేస్ ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్ దగ్గర అడ్వైజ్ అనేది తీసుకోవాలి. సో చాలామంది అవి చేంజ్ చేసుకుంటారు, ఇవి చేంజ్ చేసుకుంటారు, బట్ ప్రతిదానికి కూడా మనకి సైంటిఫిక్గా they should be approved. ఇప్పుడు మనం చేస్తున్న ఈ హైఫో కానీ ఈ కూల్ స్కల్ప్టింగ్ కానీ they are all scientifically proven.
Okay.
So they're F D A approved. So F D A approve అయ్యి సైంటిఫిక్గా ప్రూవెన్ అయ్యి ఒక క్వాలిఫైడ్ డాక్టర్స్తో మీరు చేయించుకుంటే ఆల్వేస్ మీకు సేఫ్ అనమాట. సో ఇప్పుడు ఈ కూల్ స్కల్ప్టింగ్ కానీ ఈ ఈ హైఫోస్ కానీ డబల్ చిన్కి యూజువల్గా మేము లైపోలైటిక్ ఇంజెక్షన్స్ అని ఇస్తూ ఉంటాం. ఇవి they are all not like మీరు రాగానే మేము చేసేస్తాం అనడానికి ఏమి ఉండదు, అందరికీ చెయ్యము.
ఎస్.
ఓన్లీ కష్టపడి ఎక్సర్సైజ్ చేసుకుంటూ మంచి లైఫ్ స్టైల్ మెయింటైన్ చేసుకుంటూ డైట్ తీసుకుంటూ అన్నీ తీసుకుంటూ బట్ స్టిల్ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. నాకు ఇది ఒక్కటే ఉండిపోయింది మేడం, ఏదైనా చెయ్యండి, లేకపోతే నాకు ఇక్కడ పొట్ట దగ్గర ఫ్యాట్ ఉండిపోయింది చెయ్యండి అంటూ ఉంటారు. సో అలాంటి వాళ్ళకి కష్టపడి మెయింటైన్ చేసుకుంటూ హెల్దీగా ఉంటూ ఎక్సర్సైజ్ చేసుకుని అన్నీ చేసే వాళ్ళకి వాళ్ళకి ఒక లాస్ట్ ఆప్షన్ కింద పెడతాం.
ఓకే.
సో రాగానే ఫస్ట్ పేషెంట్ మధ్య ప్రొసీజర్స్ ఉన్నాయి కాబట్టి అందరికీ ప్రొసీజర్స్ చేయము. సో ఈ సెలెక్టివ్గా we do the patients అన్నమాట,
అంటే కొంతమందికి సో ఈ ట్రీట్మెంట్ అవసరం లేకుండానే ఎక్సర్సైజ్ ద్వారా కూడా ఇది చేయించుకోవచ్చు.
చేయించుకోవచ్చు. సో ఎక్సర్సైజ్ ఎప్పుడు ఫస్ట్ ప్రయారిటీ, బట్ స్టిల్ కొన్ని కొన్ని ఏరియాస్లోనే స్టబర్న్గా ఉండిపోవడం వల్ల వాళ్ళకి మ్యారేజెస్ ఉంటాయి, లేకపోతే ఇంకేదో వాళ్ళకి మోడలింగ్ ఉంటుంది, లేకపోతే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది, లేకపోతే వాళ్ళ హెచ్ఆర్ వాళ్ళ యొక్క జాబ్ బట్టి వాళ్ళకున్న నీడ్ బట్టి వాళ్ళు they can always go for the things. మీరు గమనించుకుంటూ ఉంటే చాలామంది ప్రొసీజర్స్కి ఫేషియల్స్కి ఇక్కడ వస్తూ ఉంటారు. అవి కంపల్సరీ అంటే కంపల్సరీ ఏమి కావు. బట్ మన ఇంత జీవనశైలి ఒత్తిడి ఉండే లైఫ్ స్టైల్లో మెయింటైన్ చేస్తున్న లైఫ్ స్టైల్స్లో ఉండే జనరేషన్స్ సెంచురీస్లో ఉన్నాం కాబట్టి అవసరం అనుకుంటే మనం ఇలాంటి ప్రొసీజర్స్ వాడుకోవాలి, because అవి సేఫ్.
అంటే మీరు ఏ విధంగా ఓన్లీ పర్టికులర్గా మీరు ఏ విధంగా ఎలాంటి టెస్టులు చేసి సో ఈ ట్రీట్మెంట్ అవసరం ఉంటుంది లేదనేసి చెప్తూ ఉంటారు?
సో పేషెంట్కి సపోజ్ డబుల్ చిన్ వచ్చినప్పుడు ఫీల్ అవుతాం, ఇది ఫీల్ అయ్యి ఇది ఫ్యాట్ వల్ల వచ్చిందా ఇది మజిల్ వల్ల వచ్చిందా అనేది అసెస్ చేసుకోవాలి. సో అది ప్యూర్గా సపోజ్ అది థైరాయిడ్ పేషెంట్స్ కొంతమంది ఉంటారు, హైపోథైరాయిడిజం అంటూ ఉంటారు. వాళ్ళకి ఏంటంటే మళ్ళీ థైరాయిడ్ ఉందనే విషయం కూడా తెలియదు వాళ్ళకి, వాళ్ళు ఏదో ఫ్యాట్ ఉందంటే ఫ్యాట్ ఉందని అనుకుంటారు.
ఎస్, అవును.
సో వాళ్ళకి బేసిక్ బ్లడ్ టెస్ట్లు, స్క్రీనింగ్ ఇవన్నీ చేసిన తర్వాత హెల్దీగా అన్నీ మెయింటైన్ చేసి అన్నీ కరెక్ట్ చేసి హార్మోన్స్ అన్ని కరెక్ట్ చేసిన తర్వాత ఎక్కడైతే ఫ్యాట్ ఉందో ఆ ఫ్యాట్లోకి లైపోలిటిక్ ఇంజెక్షన్స్ ఇస్తాం అన్నమాట.
ఓకే.
సో ఈ లైపోలిటిక్ ఇంజెక్షన్స్లో మనకి అందులోని ఏవైతే ఈ ఫ్యాట్ కరిగించే మెడిసిన్ ఏదైతే ఉంటుందో అది పాయింట్స్ వైజ్గా ఇస్తున్నప్పుడు అది ఓన్లీ ఆ యొక్క ఏరియా మాత్రమే ఫోకస్ చేస్తుంది. సో అది ఫోకస్ చేసినప్పుడు సేఫ్గా కరిగిస్తుంది. సో ఇవి ఎందుకు క్వాలిఫైడ్ డాక్టర్స్ చేయించుకోమంటామంటే మెయిన్లీ మనకి బ్లడ్ సప్లై, నర్వ్స్ ఇవన్నీ ఉండేటప్పుడు ఆ డాక్టర్స్కి ఆ సబ్జెక్ట్ ఉండే వాళ్ళకి మాత్రమే చేయగలుగుతారు అనమాట. సో ఆల్వేస్ సేఫ్గా ఉండాలి, పేషెంట్స్కి మంచి రిజల్ట్స్ రావాలి అంటే క్వాలిఫైడ్ డాక్టర్స్ ఎంచుకోవాలి.
ఎస్, చాలామంది మనకి అండ్ డాక్టర్ దగ్గర రావడానికి కూడా భయపడుతూ ఉంటారు. అమ్మో ఏం చేసేస్తారు, ఏంటి ఏమవుతుంది అన్న కూడా భయం కూడా ఉంటూ ఉంటుంది. వాళ్ళకి ఏం చెప్తారు మీరు అసలు?
సో I personally అండి, these are all very safe procedures. It's not like just promoting, ఏదో ప్రమోట్ చేయాలి అనే ఇంటెన్షన్ అయితే కాదు. బట్ ఈ ప్రొసీజర్స్ ఎందుకు why they safe అంటే అవి మనకి ఎక్కడా కూడా అడ్మిషన్ కానీ, హాస్పిటల్ అడ్మిషన్ కానీ, లేదు అనుకుంటే ఒక ఇంజెక్షన్స్ కానీ, లేదు అనుకుంటే ఏదో నీడిల్స్ పెట్టేసి లేకపోతే ఇంకేదో చేసేసి చేసే ప్రొసెస్ అయితే కాదు. ఒక్క సూపర్ఫిషియల్గా పెట్టిన మిషన్ చక్కగా ఆ ఫ్యాట్ని ఫ్రీజ్ చేయడం కానీ, ఇక్కడ టిష్యూని ఇండ్యూస్ చేసి కొల్లాజన్ రెగ్యులేట్ చేసే కానీ నాన్ ఇన్వేజివ్గా సేఫ్గా జరిగిన ప్రొసీజర్స్ ఇవి. So absolutely very safe. Confidence boost up చేయాలి అంటే తప్పకుండా ఇలాంటివి యూస్ చేసుకోవాలి ఇలాంటి జనరేషన్స్లో. సో ఇలా ఈ రిజల్ట్స్ కూడా మనం ఏవైతే ఉన్నాయో ఇది we don't give them hundred percent assurance that ఇవి మీకు హండ్రెడ్ పర్సెంట్ పోతుందని కూడా చెప్తాం.
Okay.
So life styles maintain చేసుకుంటూ, ఎక్సర్సైజ్ చేసుకుంటూ, నెక్ ఎక్సర్సైజ్ ఇవన్నీ ప్రమోట్ చేస్తూ ఈ ట్రీట్మెంట్స్కి వచ్చే వాళ్ళకి ఒక థర్టీ పర్సెంట్ వరకు ఇంప్రూవ్ అవుతారు. సో ఎంత రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్స్ ఉంటే అంత realistic expectations usually assure and promise them అనమాట.
అంటే ఇది ఈ కూల్ స్కల్ప్టింగ్ చేసుకున్న వాళ్ళకి ఎన్ని రోజుల్లో రిజల్ట్ రిజల్ట్ ఉంటుందంటారు?
సో కూల్ స్కల్ప్టింగ్ ద్వారా చేయించుకునే వాళ్ళకి యూజువల్గా అయితే మాత్రం ఒక సిక్స్ టు ఎయిట్ వీక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది రిజల్ట్.
ఓకే.
ఫ్యాట్ అనేది ఫ్రీజింగ్ అనేది ఆరు వారాల నుంచి మొదలవుతుంది అనమాట. సో ఈ ఆరు వారాల నుంచి వాళ్ళకి తెలిసిపోతుంది. ఇంచ్ లాస్ అంటారు వీటిని, ఇంచ్ లాస్, బాడీ షేపింగ్ అంటూ ఉంటారు. సో చక్కగా మంచిగా షేప్ అంతా బాగుంటుంది, బట్ పొట్ట దగ్గర మాత్రం జీన్ ప్యాంట్స్ టైట్ అయిపోవడం కానీ, లేకపోతే కనిపించడం కానీ జరుగుతూ ఉంటుంది.
ఎస్, ఇది చాలామంది మెయిన్గా లేడీస్లో అండ్ డెలివరీ అయిన తర్వాత చాలామంది ఈ ప్రాబ్లం ఫేస్ చేస్తూ ఉంటారు.
సో అమ్మ ఆడవాళ్ళని కామన్గా చూస్తూ ఉంటారు. సో వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. But abnormally heavy heavy weights అంటే మనం బాడీ మాస్ ఇండెక్స్ చూస్తాం, బిఎంఐ అంటుంటాం. సో బిఎంఐ బాగా ఒబిసిటీ, గ్రాస్ ఒబిసిటీ ఉండే వాళ్ళకి ఈ ప్రొసీజర్ ఎలిజిబుల్ ఉండదు.
Okay madam.
So body shaping మాత్రమే ఇది హెల్ప్ అవుతుంది, గ్రాస్గా వెయిట్ లాస్ అనడానికి హెల్ప్ అవ్వదు అనమాట.
ఓకే.
అదే
సో ఇది ఈ ట్రీట్మెంట్ కూడా ఎన్ని సెషన్స్ చేయొచ్చు అంటారు?
యూజువల్గా ఇది కూడా జస్ట్ హైఫూ లాగా వన్ టు టూ సెషన్స్ అండి.
ఈజీ.
టూ మంత్స్ గ్యాప్లో అంటే one to six to eight weeks గ్యాప్లో చేస్తాం అన్నమాట ప్రొసీజర్. సో ఫస్ట్ ప్రొసీజర్ చేసిన వెంటనే they'll be very happy, ఆరు వారాల్లో స్టార్ట్ అవుతుంది రిజల్ట్ అనేది. Second session around eight weeks అప్పుడు రమ్మంటాం అనమాట. సో యూజువల్గా two sessions, maximum three sessions చేస్తాం అంతే.
సో ఈ ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు? అంటే ఫుడ్ డైట్ కానీ ఏదైనా మెయింటైన్ చేయాల్సి ఉంటుందంటారా?
సో ఇలాంటి ప్రొసీజర్స్ చేసేటప్పుడు ఎస్పెషల్లీ మనకి ఫేస్ గ్లో ప్రొసీజర్స్ కానీ, లేకపోతే ఫేస్ షేపింగ్ కానీ, లేకపోతే బాడీ షేపింగ్ కానీ చేసేటప్పుడు ఖచ్చితంగా డైట్ అనేది ప్లే చేస్తుంది.
ఓకే.
డైట్లో మనకి ప్రాసెస్డ్ ఫుడ్స్, ప్రాసెస్డ్ ఫుడ్స్ అంటే మనకి కామన్గా ఫాస్ట్ ఫుడ్స్ అలవాటు అయిపోయిన వాళ్ళకి, హై కార్బోహైడ్రేట్ ఫుడ్స్, కొంతమందికి ఏంటంటే రైస్ ఐటమ్స్ బాగా తీసుకుంటారు, మైదా ఐటమ్స్, రైస్ ఐటమ్స్, ఇవన్నీ they're all carbohydrates. So ఈ కార్బోహైడ్రేట్ రిచ్ ఎక్కువ ఫుడ్స్ తీసుకునేటప్పుడు అండ్ మనకి సాచురేటెడ్ ఫ్యాట్స్ ఫుడ్స్ తీసుకునేటప్పుడు ఇవన్నీ they all can చుట్టుపక్కల ఉండే ఫ్యాట్ని ఈ ఏరియాలోకి తోయడానికి అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో ఈ మెటల్ మిషన్ ఏదైతే మనం చేస్తున్నామో ఈ ప్రొసీజర్ ఎక్కడైతే లోకలైజ్డ్గా ఫ్యాట్ ఉందో ఆ ఏరియాలో మాత్రమే ఫ్యాట్ ఫ్రీజ్ చేస్తుంది. సో సరౌండింగ్ ఏరియాని ఫ్యాట్ని ఫ్రీజ్ చేయదు, ఇది లోకలైజ్డ్ కదా.
ఎస్.
సో ఈ డైట్ ఇవన్నీ ఫాలో అయినప్పుడు ఏమవుతుంది, చుట్టుపక్కల భాగంలో ఉన్న ఫ్యాట్ సెల్స్ ఏవైతే ఉన్నాయో ఈ ఏరియాలోకి స్లోగా వచ్చేస్తాయి.
వచ్చేస్తుంది.
వచ్చేది మళ్ళీ ఉబ్బడానికి అవకాశాలు, కొత్తవి రావడానికి, పుట్టడానికి ఫ్యాట్ సెల్స్ అవకాశాలు ఉంటాయి.
ఓకే.
సో అందుకని diet, life styles important
so ఈ ట్రీట్మెంట్ అనేది మనకి ఏ ఏరియాలో ప్రాబ్లం ఉంటే ఆ ఏరియాలో చేస్తే సో ఆ ఏరియాలో మాత్రం మనకి రిజల్ట్ అనేది ఉంటుంది.
ఉంటుంది.
Okay madam. So దాని తర్వాత మెడిసిన్స్ ఇలాంటివి ఏమైనా యూస్ చేయాల్సి ఉంటుందంటారా? అంటే మీరేం సజెస్ట్ చేస్తూ ఉంటారు లేదంటారా?
యూజువల్గా ఈ ప్రొసీజర్కి ఏంటంటే మెడిసిన్స్ ఏమి ఉండవండి.
Okay.
So it's just very office procedure ఇది కూడా. So nothing to worry. So A medicines అయితే ప్రిస్క్రైబ్ చేయండి.
ఎస్. అండ్ అలాగే మనకి ట్రీట్మెంట్ కూడా సో చాలామంది రావడానికి కూడా భయపడుతూ ఉంటూ ఉంటారు కదా. మెయిన్గా ఈ బెల్లీ ఫ్యాట్ అనేది చాలా మందిలో ఎక్కువ కన్ చూస్తూ ఉంటాము. చాలామంది రావడానికి భయపడుతూ ఉంటారు. ఏంటంటే కొన్ని సైడ్ ఎఫెక్ట్స్ వస్తూ ఉంటాయేమో అని చెప్పేసి, మరి దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమైనా ఉంటాయంటారా?
దీనివల్ల మనకి ఏమి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఏమి ఉండవండి. లైపోలైటిక్ మన లైపో లైపోసక్షన్ లైపోసక్షన్కి చాలామంది ఈ కూల్ లైపోలైసిస్కి కన్ఫ్యూజ్ అయిపోతారు.
లైపోసక్షన్ వేరు.
ఓకే.
లైపోసక్షన్ యూజువల్గా ప్లాస్టిక్ సర్జరీస్ చేసేవాళ్ళు, సర్జన్స్ హ్యాండిల్ చేసే ప్రొసీజర్స్ అవి. ఎక్స్ట్రీమ్ నేను చెప్పినట్టు బాగా హెవీ వెయిట్స్ ఉంటారు చూసారా, వాళ్ళకి ఈ చిన్న చిన్న ప్రొసీజర్స్ ద్వారా వాళ్ళకి బెనిఫిట్ ఉండదు.
Yeah బెనిఫిట్.
వాళ్ళు అబ్డామిన్ బాగా సాగిగా ఉన్నప్పుడు లైపోసక్షన్కి వెళ్తారు. అంటే అది ఘాటు పెట్టి కట్ చేసి ఫ్యాట్ అంతా కూడా లిక్విఫై చేసి మిషన్ ద్వారా తీసేస్తారు. సో అలాంటి ప్రొసీజర్స్ అడ్మిషన్ పెట్టి హాస్పిటల్లో ఉంచి మానిటరింగ్ చేసి అన్నీ చేసి చేసే ప్రొసీజర్స్ అవి.
ఓకే.
సో వాటికి ఈ ప్రొసీజర్స్కి కంపేర్ చేసుకుని భయపడిపోతారు. వీటిలో ఏం అడ్మిషన్స్ ఉండవు, హాస్పిటల్ అడ్మిషన్స్ ఉండవు, ఆఫీస్ ప్రొసీజర్. వస్తారు, ఒక అరగంట సేపు టైం పాస్ లాగా వస్తారు. ఎంటీ స్టమక్లో రమ్మంటాము. ఎంటీ స్టమక్లో వచ్చి ఈ మిషన్స్ అవి పెట్టేటప్పుడు ఫ్యాట్ అనేది ఫ్రీజ్ చేస్తుంది. సో యూజువల్గా వీటికి మనం బేసిక్ ఇన్వెస్టిగేషన్స్ చేస్తాము, కొంచెం హిస్టరీ తీసుకుంటాము. బ్లడ్ థిన్నర్స్ అని కొంతమంది వాడుతూ ఉంటారు హార్ట్ ప్రాబ్లమ్స్కి వీటికి. అలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని రూల్ అవుట్ చేసుకొని మిగతా అందరికీ మనం ఈ ప్రొసీజర్స్ చేస్తూ ఉంటాం అనమాట. సో యూజువల్గా ఏంటంటే చేసేటప్పుడు కొంచెం ఏదో పించింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది వాళ్ళకి, ఏదో పిండేస్తున్నట్టు. అది ఒక టూ త్రీ సెకండ్స్ ఉంటుంది. After that they get adjusted to that.
Okay.
So freezing ఉంటుంది. అండ్ they some పీపుల్కి అంటే ఫుడ్ ఏమీ లేకుండా ఎంటీ స్టమక్లో రమ్మంటాం యూజువల్గా, లేదంటే మైల్డ్ ఫుడ్ తీసుకోమని చెప్తాం.
ఓకే.
సో ఇలా చేసుకుంటే వాళ్ళకి సేఫ్గా they can get procedure time.
Okay. చాలా ఫ్రీగా జస్ట్ లైక్ ఏదో మనం చూడడానికి వచ్చినట్టు వచ్చి ట్రీట్మెంట్ అనేది హ్యాపీగా చేసుకుని వెళ్ళిపోవచ్చు.
హాయిగా మూవీస్ అవి పెట్టుకుంటూ, ఫోన్స్ చూసుకుంటూ, మొబైల్ చూసుకుంటూ రిలాక్స్ అవుతూ ఒక హాఫ్ అన్ అవర్ ఒక్కొక్క పార్ట్లో ఒక half an hour to one hour, ఇంకో పార్ట్లో ఇంకో half an hour to one hour finish చేసుకుని వెళ్ళిపోవచ్చు అన్నమాట. Max is one hour to two hours, that's it.
One hour two hours. Okay ma'am. So అలాగే మిగతా వాటితో చూసుకుంటే అండ్ అలాగే ఈ కూల్ స్కల్ప్టింగ్కి డిఫరెన్స్ ఏంటంటారు?
సో మిగతా వాటికి ఇప్పుడు చెప్పినట్టు మనకి అబ్నార్మల్ ఫ్యాట్ ప్రొసీజర్స్ ఏవైతే ఉన్నాయో లైపోసక్షన్ ఇది దీంతో కంపేర్ చేసుకోకూడదు మనం. సో అవి కంప్లీట్లీ సర్జికల్ ప్రొసీజర్స్ అవి. ఇవి మన నాన్ సర్జికల్. అసలు సర్జరీ అనే పేరే ఉండకూడదు దీనికి.
Yes.
So it is no surgery, no pain, no injections, nothing. You are utilizing a machine to make your skin tightened up, that is HIFU. You are utilizing your machine to cool your your to freeze your fat cells. Fat సెల్స్ని అంచేయడానికి, cool చేసేయడానికి help చేసేది అనమాట.
Okay.
So this are all they're all advance procedures. Definitely people are in need to get confidence, they can utilize the services.
Okay madam. So అలాగే కొంతమందికి ఇంకా ఎన్ని చాలా ట్రై చేస్తూ ఉంటారు, డైట్ కానివ్వండి, యోగా ఎక్సర్సైజ్ కానివ్వండి. సో ఖచ్చితంగా ఇది వర్కౌట్ అవుతుంది వాళ్ళకంటారా, లేదు ఇది కూడా వర్కౌట్ అవ్వకపోతే ఏం చేయాలంటారు?
చాలామంది ఏమనుకుంటారు అంటే వాళ్ళు చేస్తుంది ఎక్స్ట్రీమ్లీ రైట్ అనుకుంటారు. అంటే ఎవరికి ఏది రైట్ ఏది రాంగ్ అనేది తెలియదు. బేసికలీ ఇంటర్నెట్ నాలెడ్జ్ అని ఉండడం వల్ల మేము చేస్తుంది రైట్, మా రైటే బాగుంది, మేము చేసేస్తాం అనుకుంటుంటాం.
ఎస్.
ఫ్లెక్సిబిలిటీ మనకి ఇప్పుడు ఏదైతే యోగా ఏదైతే ఉందో ఫ్లెక్సిబిలిటీ చాలా బాగుంటుంది. మంచి పొజిషన్స్, చక్కగా నడవగలుగుతారు, ఓన్గా బాడీ ఫిట్గా ఉంటుంది. బట్ వెయిట్ అనేది ఎక్కువగా లాస్ అనేది అవ్వదు యోగాలో. ఏరోబిక్స్ చేసేటప్పుడు మనకి ఎక్కువ మటుకు they get the weight loss కూడా అవుతుంది, క్యాలరీస్ తక్కువ బర్న్ అవుతాయి. సో క్యాలరీస్ బర్న్ అవుతూ వెయిట్ లాస్ మేనేజ్మెంట్ చేసుకుంటూ then when they go for proper fit exercise చేసేటప్పుడు వాళ్ళు రైట్ పాత్లో ఉన్నారు అనుకుంటారు. ఫుడ్ కూడా చాలామంది ఏం చేస్తారు, డైటింగ్ అని చెప్పేసి మొత్తం అంతా ఫుడ్ అంతా ఒక ఒక పూట పూట అంతా మానేస్తారు, తిండి మానేస్తారు. సడన్గా దే ఏదో ఒక క్రేవింగ్ ఉంటుంది, నాకు ఈరోజు ఇది పొద్దు నుంచి ఏం తెలియదు కదా, let's have this meal అని చెప్పి ఏదో ఒక అప్పుడు ఏదో ఆర్డర్ చేసుకుని ఏదో పెట్టేసుకుని చేసేస్తారు.
అప్పుడు తినేస్తారు మొత్తం అంతా.
సో అట్లా చేయకూడదు అనమాట. సో ఎప్పుడు సిస్టమేటిక్గా మనం మెయింటైన్ చేసుకుంటే ప్రాపర్ డైట్, బ్యాలెన్స్ డైట్ పెట్టుకుంటూ, ఎక్కువ వెజిటేబుల్స్, ఫ్రూట్స్ పెట్టుకుంటూ, ప్రోటీన్స్ కూడా వెరీ ఇంపార్టెంట్ అనమాట. చాలామంది ప్రోటీన్స్ కూడా ఇవ్వరు ప్రయారిటీ. ప్రోటీన్స్ అనేది ఉంటే మన మజిల్ మాస్ అనేది బాగా బిల్డప్ అవుతుంది.
Yes.
సో ఈ ఫ్యాట్ ప్రొసీజర్స్ చేసేటప్పుడు, కూల్ స్కల్ప్టింగ్ చేసేటప్పుడు లైపోలైస్ అంటూ ఉంటాం దీన్ని, క్రయో లైపోలైస్ కూడా అంటూ ఉంటాం. క్రయో అంటే లైక్ లైక్ లిక్విడ్ నైట్ లిక్విడ్గా మన కూల్ టెంపరేచర్స్ ఫ్యాట్ని ఫ్రీజ్ చేసేదాన్ని మనం చేసే ప్రొసీజర్ అనమాట, ఫ్యాట్ని ఫ్రీజ్ చేయడం. సో అందుకని దీన్ని కూల్ స్కల్ప్టింగ్ అంటూ ఉంటాం. స్కల్ప్టింగ్ అంటే shaping, cool sculpting or else cryolipolysis అంటూ ఉంటాం అనమాట.
Sure. Okay.
So ఈ రెండు ప్రొసీజర్స్ చేసేటప్పుడు లేదంటే HIFU మెయింటైన్ చేసేటప్పుడు వీటన్నిటిలో కూడా మనకి they very very safe and painless procedures అనమాట.
ఓకే. అండ్ డైట్ విషయానికి వస్తే చాలామంది ఈ రోజు వరకు ఫుల్ ఫుల్గా తింటూ ఉంటారు. బట్ నెక్స్ట్ డే నుంచి ఓకే నేను మానేయాలని చెప్పేసి సడన్గా ఒక్కటేసారి మొత్తం ఫుడ్ అంతా తగ్గించేస్తూ ఉంటారు. అది బ్రేక్ఫాస్ట్ కానివ్వండి, లంచ్, డిన్నర్. సో అలా చేయడం కరెక్ట్ అంటారు?
అది రాంగ్ అండి. బేసికలీ ఆల్వేస్ మనకి బ్యాలెన్స్ డైట్ అనేది వెరీ ఇంపార్టెంట్. సో బాగా ఒకే ఒక రోజు నాడు మనకి గుంజేసినట్టు పెడితే యాక్చువల్లీ ఆ బాడీ స్ట్రెస్లోకి వెళ్తుంది. సో బాడీ స్ట్రెస్లోకి వెళ్ళేటప్పుడు ఆ డిస్ట్రిబ్యూషన్ ఆఫ్ ఫ్యాట్ సెల్స్ అనేది మారిపోతుంది అనమాట. So distribution of fat cells మారేటప్పుడు న్యాచురల్లీ మనకి రిజల్ట్స్ అనేవి అంత బెటర్గా రావు.
ఓకే.
సో ఆల్వేస్ ఎంతో కొంత స్కిప్డ్ మీల్స్ మనం చేసినా కూడా బ్యాలెన్స్గా తీసుకోవాలి. అది మనకు ఒక డైటీషియన్ హెల్ప్ తీసుకుంటూ ఈ ప్రొసెస్ కూడా తీసుకుంటే బాగుంటుంది అనమాట.
ఓకే మ్యామ్. చాలామందికి అండ్ ఫుడ్ తినకపోవడం వల్ల కూడా మనకి బెల్లీ ఫ్యాట్ అనేది ఎక్కువ వస్తుంది అంటూ ఉంటారు. సో అది ఎందువలన అంటారు?
అదే ఇప్పుడు మనకి ఏంటంటే సబ్జెక్టివ్ ఫీలింగ్. వాళ్ళకి ఏంటంటే కొంతమంది ఇప్పుడు ఎగ్జాంపుల్ చూసుకుంటే పిల్లలు కొంతమంది చదువు ఎగ్జామ్ ఎగ్జామ్స్ తీసుకుంటే చాలా చదువుతున్నాము, నాకు హెడేక్ వచ్చేస్తుంది, నేను ఎంత చదివినా నాకు మార్కులు రావట్లేదు అంటూ ఉంటారు. ఎంత చదివినా ఎందుకు మార్కులు రావట్లేదు అంటే the way of approach which they studying is not good. So వాళ్ళకి ఆ ప్రజెంటేషన్ ఏ విధంగా చేయాలి, ఎగ్జామ్స్లో ఏ విధంగా పెట్టాలి అనేది తెలియదు. సో అక్కడ డిఫరెన్స్ వస్తుంది, ఎంత కష్టపడినా డిఫరెన్స్ వస్తుంది. అలాగా మనం ఎంత బాగా తినేస్తున్నాం అనుకుంటూ ఉంటాం. చాలామంది మీరు అన్నట్టు చాలా బాగా I mean dieting చేసేసాం ఏం తినలేదు అనుకుంటారు. ఒక్కసారి చాక్లెట్లు చూస్తే ఒక మూడు నాలుగు చాక్లెట్లు తినేస్తూ ఉంటారు, ఒక మూడు నాలుగు స్వీట్లు తినేస్తూ ఉంటారు. సో that is calories మీకు ఈక్వల్ అయిపోయాయి అప్పుడు.
ఎస్.
సో ఇట్లాగా కొంచెం ఇన్అప్రోప్రియేట్గా తీసుకునేటప్పుడు చేసేటప్పుడు this a chance for Not getting this much. Definitely అందరికీ ఫుడ్ ఫ్యాట్స్ ఉంటాయి, తినాలనిపిస్తే తినండి, నో ప్రాబ్లం. బట్ ప్లాన్డ్గా పెట్టుకొని తినాలి, అదే పని రొటీన్గా అనేది కాకుండా చేస్తే బాగుంటుంది.
ఓకే మేడం, ఇంకా వచ్చేసి మనకి మెయిన్లీ ఫేస్ గురించి, సో ఈ ముడతల గురించి అది మనం మాట్లాడుకున్నాం కదా, సో అవి మనకి తగ్గించుకోవాలి. సో అంటే అంత త్వరగా రాకూడదు అంటే సో ఎలాంటి I mean food కానివ్వండి, లేదా సిరమ్స్ కానివ్వండి, క్రీమ్స్ కానివ్వండి, ఎలాంటివి వాడాలంటే మీరు ఏం చెప్తారు?
సో ఫేస్ పరంగా ఇప్పుడు మనం ఏదైతే మాట్లాడుకున్నామో ఇవన్నీ కూడా నాన్ ఇన్వేజివ్ ప్రొసీజర్స్. సో ఫేస్కి ఏ పేషెంట్కైనా కూడా ఫస్ట్ రాగానే మీరు ఈ ప్రొసీజర్ చేయించుకోండి మేము చెప్పము. సో వాళ్ళు అనలైజ్ చేసి స్కిన్ టైప్ చూసి స్కిన్ హెల్దీగా ఉందా లేకపోతే అన్హెల్దీగా ఉందా, ఇంకా ఏమైనా బెటర్గా తీసుకోవాలా, హైడ్రేషన్ అన్నిటికన్నా ముఖ్యమైనది, మర్చిపోయిన ఈ ఇన్సిడెంట్ ఈ టాపిక్లో hydration.
Yeah, hydration.
So lot of water అనేది తీసుకోవాలి అండ్ సాల్ట్ ఫుడ్స్ కూడా తగ్గించుకోవాలి, because retention అనేది బాడీ ఉబ్బడానికి అవకాశాలు ఉంటాయి. సో సాల్ట్ సోడియం తగ్గించుకునేటట్టు చూసుకొని హైడ్రేషన్ బాగా తీసుకుంటే మనకి బెటర్గా గ్లో అనేది వస్తుంది, along with sleep and ఎక్సర్సైజ్తో పాటు.
ఓకే.
సో ఇప్పుడు ఎక్సర్సైజ్ బాగా దగ్గరగా చేసినా కూడా హార్ట్ ఏమైనా స్ట్రెస్లోకి వెళ్తాయి, హైడ్రేషన్ ప్రాపర్గా లేకపోయి స్లీప్ సరిగ్గా లేకపోయి. అందుకే మనం మీరు గమనిస్తూ ఉంటే మనకి జిమ్లోని వీటిలో వాటిలో ప్రాబ్లమ్స్ అనేవి చూస్తున్నాము. సో అది కూడా వెరీ ఇంపార్టెంట్. సో ఈ ఫేస్ పరంగా మీరు చెప్పినట్టు serums, face serums, night glow serums, vitamin C serums అని, retinol base serums, niacinamide serums, ferulic acid, ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటూ ఉంటాయి. సో డిఫరెంట్ కాంబినేషన్స్ పేషెంట్కి ఏది సూట్ అయితే వాళ్ళ స్కిన్ టోన్ బట్టి, వాళ్ళకి ఆయిలీ స్కిన్నా లేకపోతే డ్రై స్కిన్నా, మీడియం స్కిన్నా, సెన్సిటివ్ స్కిన్నా, వీటన్ని చూసి we suggest serums అనేవి ఇస్తాం అన్నమాట.
Okay.
So combination of serums, sunscreens, good diet, vitamin C rich foods, కొంత అమౌంట్ ఒమేగా త్రీ రిచ్ అంటే మనకి మనకి నట్స్లోని, వాల్నట్స్లోని, బాదంలోని వీటన్నిటిలో ఒమేగా త్రీస్ కూడా ఉంటూ ఉంటాయి.
Omega three.
సో ఇవి హోల్ గ్రెయిన్స్, మనకి పెసలు ఇవన్నీ నానబెట్టుకోవడం కానీ, లేకపోతే మనకి పల్సెస్, మిల్లెట్స్ ఇవన్నీ ఒక బ్యాలెన్స్ ప్రపోర్షన్గా తీసుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇవి చేసుకుంటూ ప్రొసీజర్స్ లాంటివి చేయించుకుంటే they'll get better results. కొంతమందికి మీరు చెప్పినట్టు అందరికీ ఎలిజిబిలిటీ ఉండదు హైఫో. సో ఆ ఎలిజిబిలిటీ లేని వాళ్ళకి బాధపడవసరం లేదు.
Okay.
ఎవరికి ఏ టైంలో అందంగా ఉండాలనేది అది మైండ్ ఆలోచన బట్టి డెవలప్మెంట్ వస్తుంది. కొంతమందికి సడన్గా పిల్లలు పెద్దగా అయిపోయిన తర్వాత మిడిల్ ఏజ్లోకి వెళ్ళి కొంచెం ఏజ్ అవుతున్న ఫిఫ్టీస్ వచ్చి they want వస్తూ ఉంటారు మా దగ్గరికి, మేడం ఇప్పుడు వరకు కేర్ తీసుకోలేదు, సడన్గా మాకు కేర్ తీసుకోవాలనుకుంటున్నాం, we wanted to look younger అంటారు. అప్పటి వరకు ఏం కేర్ తీసుకోరు, బట్ స్టిల్ తప్పు కూడా కాదు. అప్పుడు రెస్పాన్సిబిలిటీస్ అనేవి తగ్గాయి వాళ్ళకి.
ఓకే
సో రెస్పాన్సిబిలిటీస్ తగ్గి ఆ టైంలో బెటర్గా అవ్వాలనుకునేటప్పుడు వాటికి వేరే ప్రాసెస్ ఉంటాయి. సో వాటికి మనకి థ్రెడ్ లిఫ్టింగ్స్ అని, అంటే జా స్టైలింగ్ కానీ, లేకపోతే ఇక్కడ పైన ఏరియాస్లో ముడతలు ఏవైతే వస్తాయి ఇక్కడ ముడతలకి బొటాక్స్ ట్రీట్మెంట్స్ అని, ఫిల్లర్స్కి ట్రీట్మెంట్స్ అని, ఇట్లాంటివి హైడ్రేషన్కి ఉండే ప్రొసీజర్స్ అని చేస్తూ ఉంటాం.
ఓకే డాక్టర్ గారు, మనం వీటి గురించి మరొక కార్యక్రమంలో మాట్లాడుకుందాం.
అది
సో ఈ రోజు అయితే హైపోఫేషియల్ గురించి అలాగే కూల్ స్కల్ప్టింగ్ గురించి కూడా చాలా చక్కటి విషయాలు తెలియజేశారు. Thank you so much అండి.
thanks అండి.
సో చూసారు కదా మరి హైపోఫేషియల్ గురించి అలాగే స్కిన్ గురించి ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనేవి. అండ్ మేడం గారితో డైరెక్ట్గా కావాలి కలవాలి అనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్ కాల్ చేసి డాక్టర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. సో ఇది ఈరోజు డాక్టర్ స్వతంత్ర programme. Well keep watching Swatantra T V.